Welcome to B ten News. నేను రాధా.
భూమా అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్ హత్యాయత్నం కేసులో పోలీసులు పురోగతి సాధించారు. ఏ వన్ గా షిండే చంద్రకుమార్, ఏ త్రీగా షేక్ మాలిక్ బాషా, ఏ సెవెన్ తపటి నరసింహాలను అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇంకా ఏ టూ ఏవి సుబ్బారెడ్డి మరియు ఏ సిక్స్ చంటి ఆటో డ్రైవర్లు పరారీలో ఉన్నారు. వారి కోసం గాలిస్తున్నారు. ఏ వన్ షిండే చంద్రకుమార్ను విచారించగా ఏవి సుబ్బారెడ్డి ప్రోద్బలంతో తాము ఈ పని చేశామని చెప్పారు. ప్రస్తుతం పరారీలో ఉన్న ఇద్దరు నిందితులను కూడా త్వరలో పట్టుకుంటామంటూ ఆళ్లగడ్డ డీఎస్పీ షర్బుద్దీన్ వెల్లడించారు.
మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఎన్నికలైన తర్వాత పద్నాలుగు రాత్రి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి అఖిలప్రియ ఎక్స్ మినిస్టర్ మేడం గారి ఇంటి ముందర వాళ్ళ అసిస్టెంట్ are bodyguard Nikhil అనే అతను అలయాస్ పెద్ద సుబ్ర పెద్ద సుబ్రాయుడు అలయాస్ నిఖిల్ మీద మారుతి ఎర్టిగా కారుతో ఒక ఆరు మా ఆరు మంది దాడి చేయడం జరిగింది. దాంట్లో అతనికి తల మీద కత్తితో గాయం కలిగించడం జరిగింది. దాని కింద ఆళ్లగడ్డ టౌన్ పిఎస్లో ninety one by two thousand twenty four three twenty four three nought seven thirty four act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంగానే మా సిఐ గారు మరియు ఆళ్లగడ్డ సిఐ గారు, ఎస్ఐ నగీనా మరియు ఇతర సిబ్బందితో వచ్చిన సమాచారం మేరకు ఆల్రెడీ ఈ నెల పదిహేడవ తేదీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. నూలి అశోక్, అదేవిధంగా నాగుల రవి, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఒక కారును, ఎర్టిగా కారును కూడా సీజ్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇంకా ఐదు మంది అబ్స్టాండింగ్లో ఉన్నారు. వాళ్ళలో మా సిఐ గారు, టౌన్ సిఐ రమేష్ గారు, అదేవిధంగా నగీనా వాళ్ళ సిబ్బంది ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు పది పదహైదు నిమిషాలకు ఆళ్లగడ్డ టౌన్లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి కావ్యశ్రీ టీ స్టాల్ దగ్గర రాబడిన సమాచారం మేరకు ఏమి ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు షిండే చంద్ర, మరాఠీ చంద్ర అంటారు ఇతన్ని. ఇతను వచ్చి వైఎస్ఆర్ నగర్ నంద్యాల, ఇతను మరాఠీ బీసీ కులానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా షేక్ మాలిక్ బాషా అలయాస్ చిన్న హుసేన్ అలయాస్ మాలిక్ అంటారు, కాసిం వలి, ఇతని వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇస్లాంపేట నంద్యాల టౌన్లో ఉంటాడు. ఇతను బీసీఈ. ఇతను ఇతర చాలా కేసుల్లో, మర్డర్ కేసులో కూడా, మూడు మర్డర్ కేసుల్లో కూడా తెలిసింది. అదేవిధంగా నంద్యాలలో జరిగినటువంటి కానిస్టేబుల్ హత్య కేసులో కూడా ఇతను ముద్దాయి. వీళ్ళిద్దరు కూడా. అదేవిధంగా తప్పెట నరసింహ సన్ ఆఫ్ గిరి, ఇరవై సంవత్సరాలు, ఎస్సీ కాలనీ, చిత్రేనిపల్లి గ్రామం, రుద్రవరం మండలం. ఇతను ఫస్ట్ టైం షిండే చంద్ర ఉన్నాడు కదా, షిండే చంద్ర, చంద్రకు మంచి ఫ్రెండ్ అనమాట. ఇతనికి ఏం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఇతను ఫ్రెండ్గా అతనికి ఇతను తోడుగా పిలుచుకొని వచ్చుకున్నాడు. ఈరోజు వాళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు డేట్ ఇరవై మూడు ఐదు ఇరవై నాలుగు తేదీ రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా సిఐ రమేష్ గారు, నగీనా వారి సిబ్బందితో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది పది పదహైదు నిమిషాలకు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మోటార్ బైక్, అది నరసింహకు సంబంధించిన మోటార్ బైక్, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఇద్దరు పరారులో ఉన్నారు. ఏ టూ ఏమి ఏవి సుబ్బారెడ్డి, అతను మెయిన్ సూత్రధారి. వీళ్ళు ఆరు మంది పాల్గొనడానికి అతనికి తెలిసే జరిగింది. అతని సర్ కనుసనలోనే ఇది హత్యా ప్రయత్నం జరిగింది అతని మీద. ఇంకా చంటి అతని పూర్తి అడ్రస్ తెలియదు, కర్నూలు అని తెలిసింది. మా సిఐ గారు, ఎస్ఐ నగీనా గారు దాని మీద వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసే పనిలోనే పెట్టినాము. తొందరలో కూడా వారిని అరెస్ట్ చేస్తాము. కాబట్టి ఈ అందులో ఈ ఎలక్షన్ సందర్భం కూడా కౌంటింగ్ ఈ నెల రేపు నెల నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీ జరుగుతుంది. మీ ద్వారా ముఖ్యంగా పబ్లిక్ను కానీ ప్రజాప్రతినిధులను కానీ కోరేది ఏమంటే, ఎవరు కూడా వారి వారి గ్రామాల్లో ఉండాలి. ఎక్స్ అభ్యర్థి మరియు ఏజెంట్లు మాత్రమే నంద్యాలకు పోవాలి.